హాయ్ అండి, welcome to మన గార్డెన్ మన వంటలు. ఫస్ట్ అయితే హార్వెస్ట్తో స్టార్ట్ చేస్తున్నాను. జామకాయలు చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి, అరచేయి ఎంత ఉంది ఒక్కొక్క కాయని. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో మన టెర్రస్ మీద ఇలాంటి హార్వెస్ట్ తీసుకోవాలంటే కంపల్సరీ వాటికి ఫుడ్ పెట్టాలి, అప్పుడే మనకి ఇట్లాంటి మంచి హార్వెస్ట్లు వస్తాయి. ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి, మంచి మంచి ఫ్రీ ఆఫ్ కాస్ట్ మన బడ్జెట్లో ఫర్టిలైజర్స్ అయితే ఉన్నాయి. సో మనం పుల్ల మజ్జిగ ద్రావణం గురించి టిప్స్ చెప్పుకుంటున్నాం కదా డైలీ. ఈరోజు టిప్ అయితే ఈ జామ చెట్టు గురించి మీకు షేర్ చేస్తున్నాను. నార్మల్గా ఫ్రూట్ ప్లాంట్స్కి ఏమి పెస్ట్లు ఎక్కువ రావు, కానీ దీనికి పిండి నల్లి స్టార్ట్ అవుతుంది. అంటే ఒక మొక్క నుంచి ఒక మొక్కకు అంటుకుంటూ ఉంటాయి కదా అట్లా అనమాట. ఈ ఎల్లో కలర్వి గుడ్లు తెల్లగా ఉండేది పిండి నల్లి అనమాట. ఇక మొగ్గలు కూడా స్టార్ట్ అవుతున్నాయి చాలా, దీనికి కూడా పిండి నల్లి వస్తుంది అనమాట. ఇప్పుడే మంచి కేరింగ్ తీసుకోవాలి. చూడండి ఎన్ని మొగ్గలు వేసినాయి అంటే ప్రతి కొమ్మకి పది పదిహేను ఉన్నాయి. పూత కూడా స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడైతే నేను ఒక వన్ is to five రేషియోలో పుల్లటి మజ్జిగ తర్వాత దాంట్లో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఇంగువ వేసుకొని మొత్తం మొక్క అంతటికి స్ప్రే చేస్తున్నాను, ఆకులన్నీ తడిచేలాగా. ఇది కూడా weekly three times compulsory spray చేస్తే ఈజీగా మనం పిండి నల్లిని కంట్రోల్ చేయొచ్చు అనమాట. సో నాకు తెలిసిన ఒక మంచి టిప్ మీకు షేర్ చేశాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలానే షేర్ కూడా చేయండి. మళ్ళీ ఇంకొక టిప్తో రేపు కలుద్దాం. Happy gardening. Thank you.